బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించింది కోర్టు. సంచలన తీర్పు వెల్లడించింది ఐసీటీ కోర్టు. అంతేకాదు, గత ఏడాది ఆనాటి ఢాకా అల్లర్ల కేసులో ఆమె దోషిగా నిర్ధారణయ్యారు. షేక్ హసీనా తీరు మానవత్వానికి మచ్చ తెచ్చిందంటోంది ఐసీటీ కోర్టు. అమాయకులను కాల్చి చంపేశాలని ఆదేశాలిచ్చారు. ప్రస్తుతం అయితే భారత్లో ఆశ్రయం తీసుకుంటున్నారు షేక్ హసీనా. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించింది అక్కడి కోర్టు. సంచలన తీర్పు వెల్లడించింది ఐసీటీ కోర్టు. గత ఏడాది నాటి ఢాకా అల్లర్ల కేసులో ఆమె దోషిగా నిర్ధారణ అయింది. అంతేకాదు, షేక్ హసీనా తీరు మానవత్వానికి మచ్చ తెచ్చిందంటోంది కోర్టు. అమాయకులను కాల్చి చంపేశాలని ఆదేశాలిచ్చిన ఆమెని కోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. అంతేకాదు, ఆమెకు ఉరిశిక్షను విధించింది ఐసీటీ కోర్టు. ప్రస్తుతం షేక్ హసీనా భారత్లో ఆశ్రయం తీసుకుంటున్నారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించింది అక్కడి కోర్టు. సంచలన తీర్పు వెల్లడించింది ఐసీటీ కోర్టు. గత ఏడాది నాటి ఢాకా అల్లర్ల కేసులో ఆమె దోషిగా నిర్ధారణైంది. అంతేకాదు, ఆమె తీరు ఏదైతే ఉందో అది మానవత్వానికి మచ్చ తెచ్చిందంటోంది కోర్టు. అమాయకులను కాల్చి చంపేయాలని ఆదేశాలు ఇవ్వడం కూడా చాలా తప్పు అంటుంది. అంతేకాదు, భారత్లో ప్రస్తుతం ఆమె ఆశ్రయం తీసుకుంటున్నటువంటి ఆమెకి బంగ్లాదేశ్ కోర్టు ఆమెకి ఉరిశిక్ష విధించాలని ఆదేశాలు జారీ చేసింది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించింది అక్కడి కోర్టు. సంచలన తీర్పు వెలువరించింది ఐసీటీ కోర్టు. గత ఏడాది ఢాకా అల్లర్ల కేసులో ఆమె దోషిగా నిర్ధారణైంది. అంతేకాదు, దోషిగా నిర్ధారణ తర్వాత ఆమెకు ఎలాంటి శిక్ష విధిస్తారని కూడా అంతా ఉత్కంఠగా ఎదురు చూశారు. షేక్ హసీనా తీరును చాలా మంది కూడా వ్యతిరేకించారు. ఆమె మానవత్వానికి మచ్చ తెచ్చిందంటోంది ఐసీటీ కోర్టు కూడా. అమాయకులను కాల్చి చంపేశాలని ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా కోర్టు తీవ్రంగా తప్పుబట్టింది. అమాయకులను కాల్చి చంపాలి అనే ఆదేశాలు కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది ఆమెను వ్యతిరేకించారు. అంతేకాదు, ఎట్టకేలకి ఆమెకి షేక్ హసీనాకి ఉరిశిక్ష విధించింది ఐసీటీ కోర్టు. ప్రస్తుతం అయితే ఆమె భారత్లో ఆశ్రయం తీసుకుంటున్న సంగతి తెలిసిందే. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి గోపీకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపీకృష్ణ,
బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష విధిస్తూ అక్కడ స్థానిక కోర్టు ఈరోజు సంచలనాత్మక తీర్పును వెలువరించడం జరిగింది. ఢాకాలో జరిగిన అల్లర్లకు సంబంధించి ప్రధానంగా షేక్ హసీనా అనే దీనికి ప్రధాన కారణం అంటూ కూడా ఈ సంచలనాత్మక తీర్పును వెలువరించడం జరిగింది. దీని తర్వాత ముఖ్యంగా ఈ అల్లర్ల సమయంలోనే షేక్ హసీనా దేశం విడిచి ముఖ్యంగా శరణార్థిగా భారత్ కి రావడం జరిగింది. భారత్ లో ఉన్నారా లేక ఇతర దేశాలకు వెళ్లారా అన్న దానికి సంబంధించి ఇంకా అధికారిక సమాచారం అయితే లేకపోయినప్పటికీ కూడా ఒక మాజీ ప్రధానికి సంబంధించి ఆ దేశ స్థానిక కోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు సంచలనాత్మకంగా మారింది. ఎందుకంటే అనేక సంవత్సరాల పాటు ఆ దేశాన్ని పాలించిన షేక్ హసీనా ఇప్పుడు ఉరిశిక్షను ఎదుర్కొంటున్న పరిస్థితి. పూర్తిగా అక్కడ ముఖ్యంగా పాలన గాడి తప్పడానికి అలాగే ప్రజా వ్యతిరేకత రావడానికి షేక్ హసీనానే కారణం అంటూ కూడా ఈ అల్లర్లకు సంబంధించిన పూర్తి బాధ్యత కూడా షేక్ హసీనానే వ్యవహరించాలంటూ కూడా ఈ తీర్పుని స్థానిక కోర్టు వెలువరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఆవిడ ఎక్కడున్నారు అన్న సమాచారం అయితే అధికారికంగా ఇంకా ఎక్కడా లేదు. కానీ షేక్ హసీనాకు సంబంధించిన అప్పగింత అలాగే ఇటు ఆమెకి ఉరిశిక్ష అమలుకు సంబంధించి అక్కడున్న స్థానిక ప్రభుత్వం ప్రస్తుతం ఇప్పుడు ఏం చర్యలు తీసుకోబోతుంది అన్నది మాత్రం మనం వేచి చూడాలి.
Right, thank you Gopikrishna. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఉరిశిక్ష విధించింది అక్కడి కోర్టు. ఉరే సర్ అంటూ కూడా డిసైడ్ అయిపోయి ఆమెకు ఈ శిక్ష విధించినట్టుగా తెలుస్తోంది. సంచలన తీర్పు వెల్లడించింది ఐసీటీ కోర్టు. అయితే గత ఏడాది నాటి ఢాకా అల్లర్ల కేసులో ఆమె దోషిగా నిర్ధారణ అయ్యారు. షేక్ హసీనా తీరుని చాలా మంది కూడా వ్యతిరేకించారు. ఆమె తీరు ఏదైతే ఉందో అది మానవత్వానికి మచ్చ తెచ్చిందంటోంది ఐసీటీ కోర్టు.